హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎంతో ఫ్లఫీగా టేస్టీగా ఉండే కోకోనట్ పాన్ కేక్ ఎలా చేయాలో చూద్దాం. ఇది స్టోర్ చేసి కూడా పెట్టుకుంటే పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్కి కానీ బర్త్డే పార్టీ అప్పుడు కానీ బాగా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు మనం ఎలా చేసినా. మరి అది ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్న, దాని ప్లేస్లో మీరు మెల్టెడ్ బటర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత 3/4 కప్ షుగర్ పౌడర్ కొద్ది కొద్దిగా, అంటే 2 టైమ్స్ బడా వేసుకొని బాగా బీట్ చేయాలి. ఇక్కడ బ్లెండర్ వాడట్లేదు, నేను విస్కర్తోనే చేస్తున్నా. అందరికీ అందుబాటులో ఉన్న వాటితోనే ఇవాళ చేస్తున్నా. ఏవి సూపర్ మార్కెట్లో మనం ప్రత్యేకంగా దీనికే కొనాల్సిన అవసరం లేదు. తర్వాత 2 ఎగ్స్ క్రీమీ టెక్చర్ వచ్చే విధంగా ఒక కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకుందాం ఒక 5 మినిట్స్. ఆ తర్వాత జల్లించుకున్న మైదా తీసుకున్న, దీని ప్లేస్లో మీరు వీట్ ఫ్లోర్ అయినా తీసుకోండి. 1 కప్ మైదా, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్, తర్వాత పావు టీ స్పూన్ బేకింగ్ సోడా. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఒకే డైరెక్షన్లో కలుపుకోండి అంతే. తర్వాత హాఫ్ కప్ మిల్క్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఉంటేనే వెనీలా ఎక్స్ట్రాక్ట్ 2 to 3 drops వేసుకోండి, అది మీ ఆప్షనల్, not compulsory. తర్వాత హాఫ్ కప్ కోకోనట్ పౌడర్, ఇది మస్ట్. డ్రై కోకోనట్ పౌడర్ ఈ విధంగా మనం వేసుకోవాలి. అసలు కోకోనట్ పాన్ కేక్ కదా ఇది, కాబట్టి కోకోనట్ పౌడర్ హాఫ్ కప్పు అవసరం. ఇప్పుడు ఒక స్మాల్ బౌల్ తీసుకొని ఇక్కడ కోకో పౌడర్ కాకుండా నేను ఇన్స్టెంట్ కాఫీ పౌడర్తో చేస్తున్నా. 1.5 teaspoon coffee powder, half teaspoon sugar, 1 teaspoon milk వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక 4 to 5 tea spoons, నేను స్మాల్ స్పూన్తోనే వేస్తున్నా, ఇలా మనం కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ పాన్ కేక్ కాబట్టి నేను రెక్టాంగిల్ షేప్ పాన్ తీసుకున్నా, మీరు మామూలు కేక్ పాన్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. అంటే రౌండా, స్క్వేరా, రెక్టాంగిలా, లేదంటే హార్ట్ షేపా, అది మీ ఆప్షనల్. అంతేనండి. ఇలా గ్రీస్ చేసుకున్న పాన్లో బటర్ పేపర్ అడుగున వేసి మనము మొదట ఎక్కువగా వైట్ బ్యాటర్ వేయాలి. తర్వాత కాఫీ పౌడర్ కలిపిన బ్యాటర్ ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వైట్ కొంచెం, కాఫీ కలర్ కొంచెం, తర్వాత వైట్, తర్వాత చివరిగా కాఫీ కలర్, ఇలా మనం వేసుకొని ఇది పైన మళ్ళా ఒక 2 టీ స్పూన్స్ అంతా కోకోనట్ పౌడర్తో ఇలా మనము పైన వేసుకోవాలి. ఆ తర్వాత పైన మళ్ళీ గార్నిషింగ్ మాత్రం మీ ఇష్టం, మనకి ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి, జీడిపప్పు పలుకులు లేదు బాదం పలుకులు ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం పప్పు పలుకులు వేసుకున్నా. ఉంటే ఇంకా టూటీ ఫ్రూటీ కానీ అది మీ ఇష్టం అంటున్నా, అంతే. ఆల్రెడీ ప్రీ హీట్ ఒక 10 మినిట్స్ 170 డిగ్రీస్లో ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లో ఇక్కడ 170 డిగ్రీస్లో 30 to 35 minutes పడుతుందండి. ఇలా మనము బేక్ చేసుకోవాలి. లేదంటే నార్మల్గా కుక్కర్లో స్టాండ్ వేసి స్టవ్ మీద కూడా సేమ్ ఇలాగే పెట్టుకోండి. కాకపోతే మనం అప్పుడు రౌండ్ది అయితేనే సెట్ అవుతుంది స్టవ్ మీద. అంతేనండి. వేడిగా ఉన్నప్పుడే కొంచెం పైన కోకోనట్ పౌడర్ని అలా వేసుకున్నా. చల్లారిన తర్వాత చూడండి ఎంత ఇదిగా వస్తుందో. మనకి బటర్ పేపర్ తీస్తుంటే ఏమాత్రం అతుక్కోలే, అంటే బాగా ఫ్లఫీగా వచ్చింది. అంతే. ఇక మనము ఇలా కట్ చేసుకోవడమే. బాగుంది కదా? మీకు ఎలా అనిపించింది? తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అది నార్మల్ కేక్ కాకుండా మనము ఎటువంటి క్రీమ్స్ వాడకుండా అన్నీ ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితోనే చేసుకున్నాం. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఇలా మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు.